And Nandamuri Balakrishna గారు, మా ఆదిత్య 369 హీరో గారు, చెప్పండి సార్, మీరు అంత బిజీగా ఉంటూ అంత పెద్ద పెద్ద సినిమాలు చేస్తూ కూడా ఆదిత్య 369లో మీకు కనిపించిన ఆ స్పార్క్ ఏంటి?
అంటే సినిమా సినిమాకి వేరియేషన్స్ అప్పుడే ఇప్పుడు ఆయన చెప్పినట్టు ఒక లారీ డ్రైవర్ ఒక పక్క, నారి నారి నడుమ మురారి ఒక పక్క, ఇట్లా రకరకాల సినిమాలు చేస్తూ అంటే ఒక ట్రెండ్ సెట్ చేయడం. అంటే ఫస్ట్ అసలు చలనచిత్ర పరిశ్రమలో, ఈ భారత చలనచిత్ర పరిశ్రమలో ఒక కమర్షియల్ ట్రెండ్ సెట్ చేసింది ముందుగా నాకు ధన్యమైన జన్మనిచ్చి నన్ను అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపిన యుగపురుషుడు, అలాగే విశ్వానికే విశ్వ నటన ఎలా ఉంటుందో చూపించిన నా తండ్రి, నా గురువు, నా దైవం, కారణ జన్ముడైన నందమూరి తారక రామారావు గారు, ఆయన నాకు ఇన్స్పిరేషన్ అండి. ఎందుకంటే ఇటువంటి వాటిల్లో అప్పుడు ఏదో ఒకటి కొత్తదనం మొదటి నుంచి కూడా ఆయన మంచి పండు వయసులో ఉన్నప్పుడు రాజుపేద డీ గ్లామరైజ్ క్యారెక్టర్ చేయడం, అదే ఇన్స్పిరేషన్తో నేను భైరవ ద్వీపంలో మని కురిపి వేషం చేయడం, అంతకంటే ఘోరం అసలు. అందులో అయినా అంత కొంచెం నీట్గా, ఇందులో అయితే అసలు టోటల్గా హంచ్ బ్యాక్, ఒక కన్ను మూతపడిపోయి పళ్ళు బయటకుండి అంటే అట్లా చేయడం ధైర్య సాహసాలు ఇచ్చింది ఆయనే నాకు.
అవునండి,
అటువంటప్పుడు ఎప్పుడు కొత్తదనం ప్రజలు కోరుకుంటూ ఉంటారు, డెఫినెట్గా వాళ్ళు ఉంటుంది, కానీ ఏంటన్నదే ఇది మనం ఎక్స్ప్లోర్ చేయాలి, అది ఇంపార్టెంట్. ఎందుకంటే దానికి ఒక సర్వే అంటే మనం ఒక ఆత్మ పరిశీలన చేసుకోవాలి, ఇంతవరకు చేసింది ఏంటి, ఇంకా ఏం చేయాలి, ఇంకా ఒక అదే యాక్టింగ్ అంటే నేను చెప్తుంటాను, అరవడమో లేకపోతే ఏడవడమో ఒకరిని ఆనందపరచడానికి విసిరే నవ్వు కాదు. యాక్టింగ్ అంటే ఒక పాత్రలోకి, ఆ పాత్రలో యొక్క అనుభవాలు మనకు తెలీదు, ఆత్మలోకి మనం వెళ్ళడం యాక్టింగ్ అంటే. సో అటువంటిది చేద్దాం, కొత్తగా చేద్దాం. అలాగే కృష్ణప్రసాద్ గారు, మన ముఖ్యంగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, ఆయన వెనకుండి సారథిగా ఈ చిత్రానికి వెన్నెముకై కృష్ణప్రసాద్ గారిని ప్రోత్సహించడం, నిర్మాత ఎవరన్నది కాదు, మంచి ఆలోచనతో వచ్చిన ఎవరైనా సరే వాడిని మనం ప్రోత్సహించాలి. కొత్తదాన్ని మనం ప్రజలు ఇవ్వాలి. మేము ఎప్పుడూ ఒక నిత్యావసర వస్తువులు లాంటి వాళ్ళం, అంటే ఎవ్రీడే ఒక కమోడిటీ.
అవును.
సో అది మనం ఇస్తూ ఉండాలి. మన తెలుగు ప్రజల్లో ఒక ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు కొత్తదాన్ని ఆదరిస్తారు. మొదటి నుంచి చెప్పుకొచ్చాను, నాన్నగారు మంచి పండు వయసులో ఆయన భీష్ముడు పాత్ర వేయడం ఏంటి, అటువంటి ఎన్నెన్నో సాహసాలు చేసి ప్రజల మన్నలు పొందారు ఆయన. అంటే ఆయన ఒక 10-15 సంవత్సరాల ముందు ఆలోచించేవారు. ఆయన ఒక రకంగా నిర్మాతలు కూడా ఏదైనా సినిమా కొంచెం యావరేజ్గా దాటితే కూడా ఆయన చెప్పేవారు, సలహా ఇచ్చేవారు, ఏమండి ఈ నెగిటివ్ ఎప్పుడు తాకట్టు పెట్టద్దు మీరు ఎక్కడ కూడా, ఇది ఎప్పటికైనా బంగారు గుడ్లు పెట్టే బాతు, that is NTR అనేవారు ఆయన. అంటే ఆయనకు ఒక నిర్మాత బాగుండాలి, రేపు అదేంటి ఎవరు నిర్మాత వచ్చినా కూడా. సో అలా ఒక మంచి సినిమా చేస్తున్నాం అన్న ఒక సంతోషం. అలాగే నాన్నగారి సినిమాలు చూస్తూ పెరిగాను. సో నా కొట్టిన పిండి ఈ పాత్రలన్నీ, శ్రీకృష్ణదేవరాయలు అయితేనేమి, ఆ నాన్నగారు చేశారు 2 సినిమాలు. ఒకటేమో నాన్నగారు తన మన అక్కినేని నాగేశ్వరరావు కలిసి తలాన రామకృష్ణ. సో అవన్నీ ఎప్పుడు అవే చూస్తుంటాను పాత సినిమాలు. అట్లా నుంచి మళ్ళీ కొత్తదనం వైపు కూడా నేను కూడా అలాగే 25 సంవత్సరాలు కొన్ని కొన్ని సాహసించి చెప్పేస్తుంటా క్యారెక్టర్. మా డైరెక్టర్లు కూడా వాళ్ళు బాబు చాలా ఇక తరతిద్దాం ముందు, ఇది లేకపోతే ఎంతో ముందుగా ఆలోచిస్తున్నారు మీరు వద్దని. సో అలా నాన్న ఇన్స్పిరేషను, ఆ ధైర్యంతో మంచి సినిమాని మనం చేయబోతున్నాం. అంటే చాలామంది అప్పటికంటే కూడా ముందు ఆలోచన చేసాం, ముందు జనరేషన్స్ని, Forward thinking.
కరెక్ట్, ఫార్వర్డ్ థింకింగ్ చాలా.
ఇవాళ రేపు చూస్తారు రిలీజ్ అయితే సినిమాని ఎలా ఆదరిస్తారు. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక 2 జనరేషన్స్ కనెక్ట్ అయిపోయాను నేను. అది సినిమాల ద్వారా కానివ్వండి, లేకపోతే అన్స్టాపబుల్ ప్రోగ్రామ్ ద్వారా కానివ్వండి, అలా 2 జనరేషన్స్ అంటే నా కొడుకే కాదు నా మనవాళ్ళతో కూడా నేను కనెక్ట్ అయిపోయాను.
షోస్
సో వాళ్ళకి ఇది కరెక్ట్ యాప్ట్ పిక్చర్ బాలకృష్ణది ఈ సినిమా.
అబ్సల్యూట్లీ.
అన్ని సినిమాలు పిల్లలు కూడా చూస్తున్నారు, డైలాగులు చెప్తున్నారు. ఏది మా డాకు మహారాజు కానివ్వండి, లేకపోతే మా నేల కూడా భగవంత్ కేసరి కానివ్వండి, లేకపోతే అఖండ కానివ్వండి, లేకపోతే వీరసింహారెడ్డి కానీ, అటువంటిది మరి మెయిన్గా ఒక సింగీతం శ్రీనివాసరావు అంత ముందు చేసిన సినిమాలు, ఆయన చేసిన ఎక్స్పెరిమెంట్స్.
కరెక్ట్.
సో ఆ ఎక్స్పెరిమెంట్స్ నాకు ముందుగా నాకు ఆయన మీద ఒక నమ్మకం. ఇప్పుడు బాపు గారి డైరెక్షన్లో నేను శ్రీరామరాజ్యం చేసినట్టే, ఎందుకంటే బాపు గారు లేకపోతే ఆ సినిమా నేను చేస్తుండేవాడిని కాదు. అలాగే ఇప్పుడు సింగీతం శ్రీనివాసరావు ఆయన చేసిన సినిమాలు, రకరకాల సినిమాలు అవన్నీ నెమరేసుకుని బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, మంచి సినిమాని మనం ఇవ్వబోతున్నాం.
చేస్తా.
ఇప్పుడు అంటాను, ఇప్పుడు చాలామంది పద్మభూషణ్ వస్తే మీకు కొంచెం లేట్గా ఇచ్చారనుకుంటా, అంటే కాదు కాదు కరెక్ట్ టైంకి వచ్చింది నాకంట. ఎందుకంటే మళ్ళీ ఒక మామూలు సెకండ్ ఇన్నింగ్స్ అంటూ ఉంటారు మన ఇండస్ట్రీలో, అది ఆ పదం మన వంట పట్టదు. లేదు, మనం ఇచ్చాం 4 సినిమాలు ఇచ్చాం, 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాం, ఆ తర్వాత ఆహా అన్స్టాపబుల్ నెంబర్ 1 ప్రోగ్రామ్గా నిలిచింది మన దేశంలోనే.
You are always there in the pitch.
మరి క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా క్యాన్సర్ రోగులకు మనం సేవలు అందించడం, ఇవన్నీ కూడా చూసుకుంటే అప్పుడు నేను క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్ కాదు, ఒకవేళ ఇదివరకు ఏదైనా ఇటువంటిది ఇచ్చుంటే. సో ర్యాప్ట్ అంతే. ఇప్పుడు ఇందాక అన్నారు మాటల్లో అది కాకతీయనేమో కాకతాళీయమో యాదృచ్ఛికమో అని. సో అలా సినిమా కూడా ఇప్పుడు జనరేషన్ ఇప్పుడు రిలీజ్, ఇప్పుడు రేపు చూస్తాను జనం ఎలా దీనికి ఎలా అంటే అందరూ ఆల్ ఏజ్, ఒక ఏజ్ బ్యాచ్ ఇప్పుడు దేనికి, ఎందుకంటే ముఖ్యంగా ఈ సినిమాకి గుండెకాయ శ్రీకృష్ణదేవరాయలు ఆ పాత్రే మెయిన్ కాన్సెప్ట్లో ఆ పాత్రను ఎన్నుకోవడం.
అవును
ఇప్పుడు చాలామంది ఈ సినిమాని అంటే ఫ్యూచరిస్టిక్, ఇది ఫస్ట్ సైన్స్ ఫిక్షన్ ఫిలిం అట చాలామంది ట్రై చేశారు.
అవును.
హిందీలో ఒక పిక్చర్ ముహూర్తం కూడా చేశారు సినిమా, ఇటువంటి సినిమా, దాన్ని షెల్ఫ్ చేసేసారు, తీయలేదు. అలా తర్వాత వచ్చిన సినిమాలు ఏవి కూడా ఇది ఇది మన సినిమా సక్సెస్ అయినట్టు ఏది సక్సెస్ కాదు సినిమా. ఎందుకంటే మనకి ఆ జనం అంటే మనకి ఈ శ్రీకృష్ణదేవరాయల పాత్రని అంత అద్భుతంగా అప్పుడు నాన్నగారు కానివ్వండి, అదే నాన్నగారే
మీరు ఎంత అందంగా ఉన్నారండి ఇందులో, అసలు ఎంత ముద్దొచ్చేస్తున్నారు అసలు, ఎంత బాగున్నారు.
దాంట్లో అదే తెల్ల రామకృష్ణ కానివ్వండి.
Very nice.
So భాష మెయిన్గా పిల్లలకి ఇప్పుడు దీంట్లో ఉంది మేకతోకకు మేకతోక మేకకు తోక మేకతోక మేక మేకతోక, ఇట్లాంటి భాష మీద కూడా ఇప్పుడు ఎలా అంటే మన భాష మీద ఇంట్రెస్ట్ పుట్టిస్తాం, కలిగిస్తాం అంటే అట్లా అని కాదు నేను చెప్పేది.
శ్లోకాలు. అవును అవును
ఇప్పుడు నేను చెప్పిన సినిమాలు అన్ని డైలాగులు కూడా చిన్న చిన్న పిల్లలు కూడా చెప్తున్నారు.
అవును.
అట్ట కాకుండా బాగా ఇంకా దానికి యాప్ట్గా అంటే అంటే నేను అనేది విజువల్స్గా ఒక కాన్సెప్ట్గా కూడా ఇప్పుడు యూత్కి అంటే ఆ తర్వాత నెక్స్ట్ జనరేషన్ ఇది మామూలుగా టీవీలో చూసిన వాళ్ళు కాకుండా, లేకపోతే ఈ ఓటీటీలో చూసిన వాళ్ళు కాకుండా, ఓటీటీ లేదు టీవీలో.
Yeah,
అలాగే ఇప్పుడు రేపు పెద్ద సినిమా చూస్తారు April 4th, ఎలా ఉంటుందో బ్రహ్మాండంగా ఉంటుంది,
April 4th release. And Ilaiyaraaja గారి సంగీతం ఇందులో. అండ్ దీంట్లో చేసిన నటీనటులు ఎంతోమంది ఉన్నారు.
అద్భుతం.
ఇన్ఫ్యాక్ట్ ఢిల్లీ ముంబై నుంచి అప్పట్లో అదేంటి అమరేష్ పూరి గారిని తీసుకొచ్చారు, టీను ఆనంద్ గారిని తీసుకొచ్చారు, అంటే
అందరూ అసలు మన అమరేష్ పురి గారు, టీను ఆనంద్ గారు, అలాగే ఏదో బాబుమోహన్ గారు ఉన్నారు, దాంట్లో ఇంకా చలపతిరావు గారు ఉన్నారు, తనికెళ్ళ భరణి గారు ఉన్నారు, అన్నపూర్ణమ్మ గారు ఉన్నారు, అన్నపూర్ణమ్మ గారు మా మోహిని హీరోయిన్.
తనికెళ్ళ భరణి గారు ఉన్నారు. అండ్ చిన్న పిల్లాడు, ఎస్ అన్నపూర్ణమ్మ గారు మీ అమ్మగారుగా చేశారు, మోహిని చాలా.
అప్పుడే పుస్తకం తెచ్చుకుని చదువుకుంటుండేది. ఏంటమ్మా పుస్తకం తెచ్చి చదువుకుంటున్నా అంటే ఎగ్జామ్ ఏది ఇప్పుడు 11th matric అనుకుంటా, +1. అలా
తరుణ్ ఉన్నారు ఇందులో, చిన్న పిల్లాడు.
తరుణు, రాశి, చిన్న చిన్న పిల్లలు వాళ్ళు.
చాలా మంది నటీనటులు అండ్ సంగీతం దానికి యాడ్ అయ్యి ఇళయరాజా గారి చక్కటి సంగీత
చాలా దాని కెమెరామెన్ ఇళయరాజా గారు, సంగీతం మాస్టర్ ఇళయరాజా గారు. అలాగే ఈ సెంచరీలు కొట్టి పిక్చర్ ట్రైలర్లు కూడా పెట్టడం ముందు
వయస్సు మాది. మీది అదే సార్ పాటకి మీరే ఆ నిర్వచనం.
యూత్కి.
సెంచరీలు కట్టే వయసు మాది, కానీ బౌండరీలు దాటే మనస్సు మీది.
అలాగే రాసలీల వేళ సురమోదము అనే మంచి క్లాస్ సాంగ్, అన్నీ అద్భుతమైన పాటలు, పద్యాలు,
చాలా మంచి పాటలు. అవును.
జానములే వరవీణములే జిక్కి జిక్కి గారి చేత పాడించటం అప్పుడు. అలాగే అవన్నీ పాత పాత సినిమాలు అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. అంటే నాన్నగారు నాగేశ్వరరావు చేసే నాన్నకృష్ణ అయితేనేమి, మహామంత్రి తిమ్మరుసు, అవన్నీ చూస్తూ పెరిగాము. కాబట్టి నేను చెప్పిన ఒక పాత్రలోకి వెళ్ళినప్పుడు అంతే, ఆ పాత్ర ఆవహిస్తుంది అంతే. అది పర్సనాలిటీలోంచి కూడా చూస్తుంటారు తేడా. రెండింటికి కృష్ణదేవరాయలకి మామూలు కృష్ణకుమార్ పాత్రకి ఉన్న పర్సనాలిటీలో కూడా తేడా వచ్చేస్తుంది. అది ఆటోమేటిక్గా, అది నాకు తెలియదు, అది ఆ పాత్రల్లోకి వెళ్ళాకే ఆ పాత్ర మనం చేస్తుంది నన్ను అంతే. ఒక నేలకొండ బలభగవంత్ కేసులు అయితేనేమి, లేకపోతే ఓ డాకు మహారాజ్ అయితేనేమి.
సో ఎలా ఫీల్ అవుతున్నారు సార్ ఇప్పుడు? అంటే 30 ఏళ్ల తర్వాత ఏప్రిల్ 4th ఇది రీ రిలీజ్ అవుతుంది.
ఎక్స్ట్రాడినరీ.
ఈ సభ కూడా ఇంత
నో రీ రిలీజ్ కాదు నేను అంటాను, ఇది ప్రీ రిలీజ్ ఫంక్షన్ అంట, రీ రిలీజ్ కాదు ఇది.
ప్రీ రిలీజ్ అంటారా?
It's not re release, it's a pre release.
Pre release.
చిరస్థాయిగా మన చలనచిత్ర పరిశ్రమలో కొన్ని సినిమాల పేర్లు చెప్పుకుంటాం మొదటి నుంచి, మాయాబజారను, లేకపోతే మన నాన్నగారి సీతారామ కళ్యాణం, లేకపోతే శ్రీకృష్ణ పాండవీయం, అలా కొన్ని సినిమాలు ఉన్నాయి. ఆ సినిమా కోవలో నిలిచిపోయే సినిమా ఆదిత్య 369.
369.
దీని సీక్వెల్ కూడా రెడీ అయిపోయింది, మొదలు పెట్టేస్తాం.
వావ్!
ఇంకా మొదలు పెడితే అంతే. మాది నాకేంటంటే ఒకసారి మొదలు పెట్టేస్తే కృష్ణప్రసాద్ గారు కూడా ఆయన్ని మేము ముఖ్యంగా మెచ్చుకోవాలి. ఎన్నో వ్యయప్రయాసాలు కోర్చి అసలు కాన్సెప్ట్ రావడం, ఒక సినిమా అంతకుముందు నిర్మాత అంతే ఆయన శ్రీదేవి మూవీసు, ఆవిడ అనిత శ్రీమతి అనిత గారు ప్రెజెన్స్, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ప్రెజెన్సు, ఆవిడ నిర్మాత.
ప్రెజెన్స్. నిర్మాత గారు.
ఆవిడ.